కృష్ణదేవిపేట అల్లూరి పార్కులో ఈ నెల 4న జరిగే అల్లూరి జయంతి ఏర్పాట్లు స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు పర్యవేక్షించారు. ఈ జయంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించనుందని స్పీకర్ అన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈ నెల 4వ తారీఖున, అంటే జూలై 4వ తారీఖున విప్లవ వీరుడు, మన అందరికీ ఆరాధ్య దైవం లేనటువంటి అల్లూరి సీతారామరాజు గారి 128వ జయంతి వేడుకల్ని ప్రభుత్వ పరంగా చేయడం కోసం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంచేత మీ అందరం కలిసి, మనందరం కలిసి 4వ తారీఖున మన కృష్ణదేవిపేట గ్రామంలో అల్లూరి సీతారామరాజు గారి పార్కులో అతని జయంతి కార్యక్రమాన్ని ఘనంగా చేయాలని చెప్పి పెద్దలందరూ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంచేత ఆ కార్యక్రమానికి మన ప్రాంతంలో ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు గారి అభిమానులు, పెద్దలు, అందరి పార్టీ నాయకులు కూడా వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ రండి, మన అభిమాన విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గారి జయంతిని ఘనంగా చేసుకుందాం. అందరూ ఉదయం 10 గంటలకే వచ్చి ఆ కార్యక్రమం అయ్యే వరకు ఉండి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే మన ప్రాంతంలో ఉండే అధికారులు కూడా, అన్ని డిపార్ట్మెంట్ తాలూకు అధికారులు కూడా వచ్చి మీరు కూడా పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమానికి మన ఇన్ఛార్జ్ మంత్రి గారు రవీందర్ గారు, అలాగే మన టూరిజం మంత్రి గారు, మన అనకాపల్లి ఎంపీ గారు, ఈ కార్యక్రమంలో మరో ముఖ్యమైన వ్యక్తి విజయనగరం ఎంపీ గారు అప్పలనాయుడు గారు, కలిశెట్టి అప్పలనాయుడు గారు అని ఆ ప్రాంత ఎంపీ గారు, వారిని కూడా నేను ఇన్వైట్ చేశాను. ఎందుకంటే వారు నేను అడగలేదు, అడగకపోయినా అల్లూరి సీతారామరాజు గారి పార్క్కి తన ఎంపీ నిధుల నుంచి 10 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది ఈ పార్క్ డెవలప్మెంట్ కోసం. అసలు నేను అప్పుడు అడగలేదు అతన్ని. అతనే ఢిల్లీలో ఒక రోజు కల్పించి, అయ్యన్నపాత్రుడు గారు మీరు ఆ పార్క్ డెవలప్ చేస్తారని తెలిసింది, నేను 10 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పి వెంటనే పంపించారు. అంచేత వారిని కూడా ఆ రోజు రమ్మని ఇన్వైట్ చేశాను. వారు కూడా వస్తున్నారు. కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మిగతా నాయకులందరూ కూడా వస్తున్నారు. కాబట్టి అందరూ పార్టిసిపేట్ చేసి మీ సహకారం అందించి ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నామండి. Thank you అండి. Thank you very much.